మంత్రి రోజాపై సొంత నియోజకవర్గం జెడ్పీటీసీలు అసమ్మతి స్వరం వినిపించారు. తమపైన కక్ష సాధింపు చర్యలకు దిగుతుందని, అభివృద్ధి కార్యక్రమాలను అడ్డుకుంటుందని పలువురు నగరి నియోజకవర్గ జెడ్పీటీసీలు సర్వసభ్య సమావేశంలో ఆరోపించారు. మండల కేంద్రంలో భవనాలు ఉన్నప్పటికీ తమకు ఇప్పటికీ కార్యాలయం కేటాయించలేదన్నారు. చిత్తూరు జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో జెడ్పీ చైర్మన్ గోవిందప్ప శ్రీనివాసులను ప్రశ్నించినా ఎలాంటి సమాధానం లేదన్నారు. రానున్న ఎన్నికల్లో మంత్రి రోజాకు టికెట్ ఇవ్వదని పార్టీ అధినేత జగన్కు కోరతామని జెడ్పీటీసీ సభ్యులు మురళీధర్ రెడ్డి, మల్లీశ్వరి పేర్కొన్నారు.
ఇలాంటి సర్వసభ సమావేశానికి తెచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డికి నేను వయసులో పెద్దోడైనప్పటికీ ఏదైతే ఆ రోజు వన్ not eight తెచ్చారో ఇలా అనేక సంక్షేమాల పైన పూర్తి స్థాయిలో వంద శాతం పూర్తి చేసిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తున్నాను. ఆ రోజు అక్క చెల్లెమ్మలకు డ్వాక్రా రుణమాఫీ చేస్తామని చెప్పాము. నాలుగు విడతలుగా ఈ రోజు ఆసరా రూపంలో నాలుగో విడత డ్వాక్రా రుణమాఫీ చేసేటువంటి శుభదినాన మనం సర్వసభ సమావేశం జరుపుకుంటున్నాం.
నగిరి నియోజకవర్గంలో ఐదు మండలాలు ఉన్నాయి. ఐదు మండలాలకు సంబంధించినటువంటి జెడ్పీటీసీల యొక్క రూముల కేటాయింపు విషయమై మాట్లాడటం జరుగుతున్నది. మేము గెలిచి రెండున్నర సంవత్సరం అయింది. రెండున్నర సంవత్సరంగా మా చైర్మన్ని, సీఈఓని పలు దఫాలుగా పలు రకాలుగా ప్రతి మీటింగ్లోనూ ఈ రూముల విషయమై అడగడం జరిగింది. అడిగినప్పుడల్లా దాటవేత ధోరణితో మాట్లాడుతున్నారు. ఇప్పుడు రెండున్నర సంవత్సరం అయిపోయింది. రెండు ఇంకో రెండు నెలల్లో ఎలక్షన్ ఉంది. ఈరోజు మేము జనరల్ బాడీ మీటింగ్లో మేము ఐదు మంది జెడ్పీటీసీలు గట్టిగా నిలదీయడం జరిగింది. మా బాధ ఏమంటే, గత ప్రభుత్వంలో మండల వ్యవస్థ ఏర్పడినప్పటి నుంచి జెడ్పీటీసీలకు ఒక వడమాలపేటలో తప్పితే మిగతా నాలుగు మండలాల్లో మండల పరిషత్తులో రూములు కేటాయించడం జరిగింది. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి జెడ్పీటీసీలు ఆ రూముల్ని వాడుకోవడం కూడా జరిగింది. ఇప్పుడు ఈ చిత్తూరు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అరవై ఐదు మండలాల్లో ఒక నగిరి నియోజకవర్గంలోనే ఈ రూముల సమస్య ఉత్పన్నమైంది.